ఈరోజు అయితే మనం అప్పడాలు అయితే తయారు చేసుకోబోతున్నాం అనమాట. సాంబార్లోకైనా సరే, పప్పులోకైనా సరే, అలానే చట్నీలోకి ఏదైనా సరే మనకి అది కూడా సమ్మర్లో ఇవి ఉంటే అసలు చాలా టేస్ట్ ఉంటాయి కదా. ఇంత టేస్ట్ ఉన్నాయి, మీరు కూడా ట్రై చేసుకోవాలి కదా. ఎలా ఏంటి అనేది ఇప్పుడు మన వీడియోలో ఫుల్గా చూసేయండి.
రెండు కప్పులు బియ్యాన్ని ఆరు గంటలు అయితే నానబెట్టుకున్నాం. రైస్ కుక్కర్లో కప్పు ఉంటుంది కదా, ఆ కప్ అన్నమాట. ఇవి ఇప్పుడు నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాం. ఈ కుక్కర్లోకి ఒక పది గ్లాసులు అయితే వాటర్ అయితే పోస్తున్నాం. అంటే రెండు గ్లాసులు బియ్యానికి పది గ్లాసులు వాటర్ అయితే పడతాయి అన్నమాట. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ టేబుల్ స్పూన్ వాము. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకొని ఒకసారి మొత్తం కూడా ఈ వాటర్ని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని మనం దీనిపైన మూత అయితే పెట్టుకుందాం. అది కూడా మనం విజిల్ అవసరం లేదు. అది కూడా గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఇలా మూత పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇందాక పెట్టుకున్న రెండు కప్పుల రైస్ దీంట్లో వేసేసుకోవాలన్నమాట. దీంట్లోకి సోడా ఉప్పు కొంచెం అంటే ఒక చిటికెడు వేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మళ్ళీ ఒకసారి కొంచెం ఉప్పు వేసుకొని ఇది మొత్తం కూడా ఒకసారి కలబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని అది కూడా మనకి మూడు విజిల్స్ అయితే రావాలి. అది కూడా గ్యాస్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. మూడు విజిల్స్ తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని మళ్ళీ మూడు విజిల్స్ అయితే రావాలి. మొత్తం ఆరు విజిల్స్ అయితే రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ప్రాసెస్లోకి అయితే వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. అన్నం అనేది ఇలా మెత్తగా ఉడికిన తర్వాత గెంటతో ఇలా కలుపుతూ ఉంటే మెత్తగా వచ్చేస్తుంది. ఆరు విజిల్స్ మనకు వచ్చేసాయి కాబట్టి ఆల్రెడీ ఉడికిపోయింది బాగానే. ఇలా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెంసేపు ఆగుతూ కొంచెంసేపు కలుపుకుంటూ ఉంటే మనకి మంచిగా నిదానంగా అది మెత్తగా వస్తుంది అనమాట. గ్యాస్ అనేది మాత్రం ఆన్లోనే ఉంచుకోవాలి, సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకి ఈ ప్రాసెస్లోకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇలా చెక్క మీద ఒక కవర్ అయితే వేసుకోవాలి, అది కూడా పలచగా ఉండాలన్నమాట. దీనిపైన కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలన్నమాట. ఇలా రాసుకొని దీని మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ అన్నం ముద్దని ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని దీనిపైన ఇంకొక పలచటి కవర్ అనేది పైన వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేట్ని ఇలా పెట్టి ఇలా రెండు సార్లు ప్రెస్ చేస్తే పలచగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని కవర్ని అయితే పైన చిన్నగా తీసేసి ఈ కవర్ కూడా ఇలా పైకి లేపుకున్న తర్వాత ఇంకొక కవర్ మీద వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత దానిపైన ట్యాప్ చేయాలన్నమాట. అలా చేస్తే మంచిగా లేగుస్తుంది అనమాట. కవర్ తీసేటప్పుడు నీట్గా వస్తుంది.
ఇలా వన్ బై వన్ ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న వీటిని ఇప్పుడు మనం ఒక నైట్ మొత్తం కూడా ఫ్యాన్ కింద ఇలానే పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మార్నింగ్ అంటే మనకి ఎండ వచ్చేటప్పుడు బాగా ఆ ఎండలో వీటిని మళ్ళీ తీసి పెట్టేసుకోవాలన్నమాట. అంతే, చాలా సింపుల్గా మనకి అవి పలచగా వచ్చి మంచిగా ఎండుతాయి అన్నమాట. చూడండి, ఎండలో పెట్టిన తర్వాత ఇలా మనకి ఎండాయి అన్నమాట, మంచిగా ఎండాయి. బాక్స్లో అయితే స్టోర్ అయితే చేసేసుకుంటున్నాం మనం అయితే. ఇలా స్టోర్ చేసుకుంటే ఒక వన్ ఇయర్ అయితే బాగుంటాయి. మంచిగా వాటిని ఎండబెట్టుకుంటే మనకి ఒక వన్ ఇయర్ అయితే ఉంటాయన్నమాట. చాలా బాగా వచ్చాయి కదా. ఇప్పుడు మనం ఇలా రెడీ అయినాయి కదా, ఇప్పుడు ఒకసారి మనం వేయించుకుందామా, ఎలా వస్తాయి ఏంటనేది చూసేద్దాం. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత గ్యాస్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడు మనం ఈ అప్పడాలు ఇలా వేసేసుకోవాలన్నమాట. చూస్తేనేమో చిన్నగా ఉన్నాయి కానీ అవి వేసిన తర్వాత మాత్రం చాలా పెద్దగా మంచిగా వచ్చాయి. చూస్తున్నారు కదా, ఇలా మనకి సూపర్గా మనకైతే తయారైపోయాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. అది కూడా మనం అన్నంతో తయారు చేసాం కాబట్టి ఇంకా చాలా టేస్టీగా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇలా వన్ బై వన్ వేసేస్తూ ఉంటే అలా మంచిగా తొందరగా మనకి పైకి వచ్చేస్తూ ఉన్నాయి కదా. మనం ఎలా చేసాము కూడా ఆ ప్రాసెస్ అంతా కూడా చూసేసి మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. సాంబార్లోకైనా సరే, పప్పులోకైనా సరే, ఇంకా ఏదైనా సరే ఇలా మనకి ఉంటే చాలు, చాలా బాగుంటాయి తినటానికి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇవి ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. Thank you so much. Bye friends.